ఎప్పుడు ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో మనకి ఈ బోండాలు అనేది రెడీ అయిపోతాయి. ఇవి ఏం బోండాలో తెలుసా? మరి రవ్వతో బోండాలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన బోండా తిని బోరు కొట్టుంటుంది కదా, ఒక్కసారి ఇలా రవ్వతో బోండాలు అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకొని, ఎప్పుడు ఒకే విధమైన బోండా తిని బోరు కొట్టింటుంది కదా, ఒక్కసారి ఇలా ఇన్స్టెంట్గా ఈ బోండాని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా ఒక కప్పు రవ్వనైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా. ఇప్పుడు వేరొక బౌల్ అయితే తీసేసుకుందాం. ఇంకా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కప్పు రవ్వనైతే వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లంతా బియ్యం పిండిని అయితే వేసుకుందాము. క్రిస్పీగా చాలా బాగా వస్తాయన్నమాట. నూనె కూడా ఎక్కువ పీల్చుకోదు. ఇలా బియ్యం పిండి వేసుకుంటే ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి, ఇలా బియ్యం పిండి వేసుకొని మొత్తం ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మీరు నైట్ అయినా నానబెట్టేసుకోవచ్చు. ఒకవేళ మీరు తొందరగా వంట సోడా వేసుకోకుండా చేసుకోవాలనుకుంటే, ఇన్స్టెంట్గా చేయాలి అనుకుంటే వంట సోడా మటుకు వేసుకోవాలి మనము. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. గట్టి పెరుగు అయితే అనుకోండి పావు కప్పు అయినా సరిపోతుంది. ఇలా హాఫ్ కప్పు పెరుగు వేసుకొని ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొద్దిగా అయితే వేసుకుందాం వాటరు, ఎందుకంటే మనకి రవ్వ నానేలోపు కొంచెం గట్టి పడుతుంది అనమాట. మరి కొన్ని ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకొని చూసుకొని కొంచెం ఈ విధంగా కలిపేసుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత ఈ రవ్వ నానే వరకు ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు మనకు రవ్వ కూడా నానిపోతుంది. ఇంకా మిగతా ప్రాసెస్ ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ అయితే నానిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది మనకు పిండి వచ్చేసి. ఇలా ఒకసారి మళ్ళీ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, ఇష్టం లేకపోతే వేసుకోకుండా పర్లేదు, ఒక ఉత్త మనం బోండాల టైప్లో అయినా వేసేసుకోవచ్చు. అలాగే కట్ పచ్చిమిర్చి, ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూను వంట సోడా వేసేసుకుందాము. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ పిండిని వచ్చేసి మనం నైట్ కూడా కలిపి పెట్టేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి మరీ బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇంకా బోండాలు అయితే వేసేసుకుందాము. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకోవాలి. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇంకా ఇందులోకి అయితే బోండాలు అయితే వేసేసుకుందాము. హైలో పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఇంకా ఇదే ఇలా ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్ని ఈ విధంగా వేసేసుకుందాము. ఈ బోండాలను వచ్చేసి హైలోనే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో అన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే బాగా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. హైలో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి అండి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి అండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ సరే కదా. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా బోండాలను అయితే తీసేసుకుందాము. ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, బాగా మనకి బోండా కాదు ఉబ్బినట్టు ఉబ్బాయి అనమాట. ఇలా నూనె పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా మొగత మిగతా బోండాలు కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి అండి. ఇలా ఇంకా ఇవి కూడా సేమ్ కలర్ అలాగే వచ్చే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి కూడా తీసేసుకుందాం. ఇంకా అన్ని పునుగులు బోండాలు కూడా రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇంకా ఇందులోకైతే నేను చట్నీ అయితే చేసేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్లో అయినా చేసి ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇన్స్టెంట్గా ఈ బోండాలు అయితే చేసేసుకోవచ్చు రవ్వతో. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే రవ్వతో బోండాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.